Hi hello, welcome to GRTV. భూకంపం దాటికి వణికిపోయిన మేడారంలోని సమ్మక్క సారమ్మల గద్దె. ములుగు జిల్లా మేడారం కేంద్రంగా భూకంపం నమోదవ్వడంతో ఏజెన్సీ ప్రజలు భయాందోళనకు గురవుతున్నారు. ములుగు జిల్లాలో వరుసగా ప్రకృతి వైపరీత్యాలు బయటకు వస్తున్నాయి. ఇటీవల ములుగు జిల్లాలో ఈదురుగాలులు బీభత్సం సృష్టించాయి. దాదాపు 50,000కు పైగా చెట్లు నేల కొరిగాయి. వరదల సమయంలో పలు ఊళ్లకు తెగిపోయిన సంబంధాలు తెలిసిన విషయమే. చాలా రోజుల పాటు ఇబ్బందులు పడ్డారు అక్కడి ప్రజలు. ములుగు జిల్లా మేడారం కేంద్రంగా భూకంపం ఉందని శాస్త్రవేత్తలు అంచనా వేశారు. తెలంగాణలో 20 ఏళ్లలో తొలిసారి భారీగా ప్రకంపనలు వచ్చాయని శాస్త్రవేత్తలు తెలిపారు. ఈ క్రమంలోనే పవిత్ర ఆధ్యాత్మిక కేంద్రం మేడారంలోని సమ్మక్క సారమ్మల గద్దె వద్ద సైతం భూమి కంపించింది. ఇందుకు సంబంధించిన దృశ్యాలు అక్కడి సీసీ కెమెరాలో రికార్డయ్యాయి. కోల్ బెల్ట్ దగ్గర ఇతర తీవ్రత రావడం ఇదే తొలిసారి అని తెలుస్తుంది. సింగరేణి కోల్ బెడ్కు దగ్గరగా భూకంప కేంద్రం ఉన్నట్లు సైంటిస్టులు చెబుతున్నారు. దీంతో భద్రాద్రి జిల్లాలో ఎక్కువగా ప్రకంపనలు కనిపించాయి. ఇల్లందు, మణుగూరు, భద్రాచలం, కొత్తగూడెంలో ప్రకంపనలు వచ్చినట్లు స్థానికులు చెబుతున్నారు. కోల్బెడ్ దగ్గర ఉండడంతో ప్రజలు ఆ భయాందోళనకు చెందుతున్నారు.
Hi, this is Swathi. Like చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి GRTV.
Hi, this is Monica. Please like, share and subscribe GRTV.